మనల్ని అర్థం చేసుకునే వారితో మనం ఎక్కువగా వాదించాల్సిన అవసరం లేదు. మనం నిజంగా కావాలనుకునే వాళ్ళ దగ్గర మన గురించి ఎవరేం చెప్పినా కూడా భయపడనక్కరలేదు. అలాగే నిన్ను ఇష్టపడని వాళ్ళకి నువ్వు సంజాయిషీ చెప్పనక్కరలేదు. నువ్వు ఎంత ప్రేమను చూపిస్తున్నావో అని పదే పదే చెప్పనక్కర్లేదు. నిన్ను వద్దనుకున్న వాళ్ళు వెంటపడి నీ సమయాన్ని వృధా చేసుకోవాల్సిన అవసరం లేదు. నువ్వంటే పడని వాళ్ళకి నువ్వేంటో నిరూపించుకునే ప్రయత్నం చేయనక్కరలేదు. ఎందుకంటే బంధం అంటే ఇక్కడ ఇద్దరు మనసులు కలయిక కాదు, వారి యొక్క మనసులు కలయిక. గుర్తుంచుకోండి. ఈరోజు నీది, రేపు నీది, వచ్చే నెల నీ భ్రమ. ఎవరు బాగున్నారు లేక మరి ఎందుకు ఎప్పుడో చేసేదానికోసం అంత తీవ్రంగా ఆలోచించి గొప్పగా మొదలైన ఈ రోజుని కనీసం పట్టించుకోవడం కూడా లేదు. ఈ క్షణం నీ చేతుల్లో ఉంది. ఇది నీ సొంతం. ఏ క్షణాలను వదలకు. ఎందుకంటే రాబోయే కాలం ఏమి తీసుకువస్తుందో తెలియదు. కాబట్టి ఇప్పుడు ఇక్కడే నీ సంతోషాన్ని అలాగే అనుభవాల్ని మూటగట్టుకొని రేపటి కోసం ఎదురు చూడు. అంతేకాని ఆశలు పెట్టుకోకు. నువ్వు అనుకున్నవన్నీ నిజం అయిపోతే నీకు నీ జీవితం లోకువైపోతుంది. అందుకే భగవంతుడు రాబోయే ప్రతి గడియను గమ్మత్తుగా నీకు పరిచయం చేస్తాడు. దానికోసం వేచి చూడు. ప్రస్తుతంలోనే వందేళ్ల ఆనందాన్ని వెతుక్కో. నువ్వు వేసే ప్రతి అడుగులోనూ ఎన్నో అనుభవాలు ఉంటాయి. సంపాదించాలి, ఎవరికి ఏం లోటు రాకుండా చూసుకుంటూ ఉండాలి. మరి ఇన్ని ఆలోచనలు మోస్తున్న నువ్వు ఎందుకు నిన్ను నువ్వు తక్కువ చేసి చూసుకుంటావు? కోరుకున్న ప్రతిదీ నువ్వు సాధించలేకపోవచ్చు. కానీ నువ్వు సాధించినవన్నీ గొప్ప గొప్ప విజయాలే. ఈ దినదిన యుద్ధంలో ఒక మధ్య తరగతి కుటుంబాన్ని లాక్కొని వస్తున్న యోధుడివి నువ్వు. అలాంటి నిన్ను దాటేది ఎవడు? నీతో పోటీ పడేది ఎవడు? నువ్వు ఒక అడుగు వెనక్కి వేస్తే అది నీ పరిస్థితి వల్ల కావచ్చు. నువ్వు పోటీకి దూరంగా ఉన్నావు అంటే అది నీకు ఉండే గజిబిజి జీవితం వల్ల కావచ్చు. అంతేకాని నువ్వు ఎందులోనూ తీసిపోవు, అలాగే ఎందులోనూ తక్కువ కాదు. ఎందుకంటే నువ్వు ఒక మంచి మధ్యతరగతివి, మేలుము బంగారానివి. నిన్ను ఎవరూ చూడలేదని అలాగే గమనించడం లేదని నువ్వు అనుకుంటున్నావు. నిన్ను కానీ నిన్ను చూస్తున్నట్లు నీకు తెలిస్తే నీ దగ్గర వాళ్ళు లోకువైపోతారని ఇరుకు సందుల్లో నుంచి నిన్ను చూస్తూనే ఉంటారు. నీ తప్పు ఎప్పుడు దొరుకుతుందా అని గోతికాడ నక్కల్లా నువ్వు చేసే పొరపాటు కోసం కాచుకొని చూస్తూనే ఉంటారు.
ఎందుకంటే వాళ్ళు నీకు ఎదురు పడలేరు. అంత ధైర్యం వాళ్ళకి లేదు. అందుకే నిశితంగా నిన్ను చూస్తూ ఉంటారు. ఎప్పుడైతే నువ్వు సహనం కోల్పోయి తప్పు చేస్తావో అప్పుడు నలుగురిలో పాటు మాట కలిపి నిన్ను కిందికి లాగడానికి సిద్ధంగా ఉంటారు. అలాంటి వాళ్ళ దిగజారుడు మనుషులకు నువ్వు అవకాశాన్ని ఇస్తే ఎలా? అందుకే ఎట్టి పరిస్థితుల్లోనూ నువ్వు నీ సహనాన్ని కోల్పోవద్దు. డబ్బు అనేది పనికిరాని వాళ్ళని నీ చుట్టూ జమ చేస్తుంది. పేదరికం నీకోసం నిలబడేవాడెవడో తెలియజేస్తుంది. అవసరం ఎంతటి నీచానికైనా దిగజారుస్తుంది. ఆకలి అనేది పిచ్చుకలు తినే ఆ నాలుగు వడ్ల గింజలను కూడా విలువను కూడా లెక్కబెడుతుంది. కరువు అనేది అంతకుముందు నువ్వు అనుభవించిన ప్రతి చిన్న సదుపాయానికి ఉన్న విలువ ఎంతో మీకు గుర్తు చేస్తుంది. అన్నీ ఉన్నప్పుడు వాటి యొక్క విలువ మనకు తెలియదు. ఇక దొరకవు, దరిచేరవు అనుకున్నప్పుడే మనకు సరిగ్గా తెలుస్తుంది అవి లేని లోటు ఏంటో. అది మనిషైనా వస్తువైనా ఏదైనా సరే. మనకు అందుబాటులో ఉన్నంత వరకే. ఒక్కసారి చేయి జారిపోయాక తలుచుకుంటూ తల్లడిల్లిపోవడం తప్ప మరి ఏమీ చేయలేము. నువ్వు గెలిచిన తరువాత అదుగో నేను చెప్పానా మావాడు తప్పకుండా సాధిస్తాడని అంటూ మాట కలిపే వాళ్ళు ఎక్కువ ఉంటారు. నువ్వు ఎంత కష్టపడుతున్నావో వాళ్ళకి అవసరం లేదు. నువ్వు చివరికి ఏది నిరూపించుకోగలవో అనే దాని మీద నీ భవిష్యత్ ఆధారపడి ఉంటుంది. ప్రయత్నించే వాళ్ళు లక్షల్లో ఉంటారు. కష్టపడే వాళ్ళు వేలల్లో ఉంటారు. కానీ వాళ్ళ గురించి ఒక్క మాట కూడా మాట్లాడని ఆ నోర్లు కేవలం గెలిచిన ఒక్కరి గురించి మాత్రమే మాట్లాడుతూ ఉంటాయి. ఇక్కడ కష్టాల గురించి చర్చలు జరగవు. విజయాన్ని మోసుకొచ్చేవాణ్ణి ఎత్తుకుంటారు. అందుకే నీ కష్టాల గురించి ఎవరికీ చెప్పకు. నిశ్శబ్దంగా పోరాడు. మీ యొక్క విజయమే ఈ ప్రపంచానికి నీ కష్టం గురించి బోధిస్తుంది. ఒక్కసారిగా మంచు కురిస్తే నమ్మగలవా? అలాగే ఒక్క రాత్రిలో ఇంటి ముందు కాయలు కాస్తే నువ్వు నమ్మగలవా? మరి నీ చుట్టూ జరిగే వీటిని నువ్వు నమ్మలేనప్పుడు నువ్వు మంచోడివి అంటే ఈ లోకం ఎలా నమ్ముతుంది? అందుకే నెమ్మదిగా పైకి ఎదుగు. నిన్ను ఎవరూ పట్టించుకోవడం లేదని, నీకు గుర్తింపు దొరకలేదని అలా నిరాశ పడిపోతూ ఆకాశాన్ని అందిపుచ్చుకోవాలి అనుకోకు. ఎందుకంటే ఆ ఎదుగుదల బహుశా నీ కష్టం పైన వచ్చినా కూడా దాన్ని ఎవరూ కూడా ఒప్పుకోరు. నమ్మకం గురించి పోరాడకుండా, ఫలితాన్ని పట్టుకొని వేలాడకుండా ముందుకు వెళ్ళు.
మనకి రాసిపెట్టి ఉంటే అది మన గడప దాటి ఎప్పటికీ అలాగే ఎక్కడికి పోనే పోదు, గుర్తు పెట్టుకో. నువ్వు ఎప్పుడూ కూడా ఆశించే దశలో ఉండకు. అది నిన్ను ఇబ్బందుల్లో అంచుల్లోకి నెట్టివేస్తుంది. ఒక్కసారి తీసుకోవడం అలవాటైతే సంపాదించుకోవడం మీద ధ్యాస పోతుంది. నీకు ఇచ్చేవాళ్ళు కూడా రేపు అన్న రోజున నిన్ను చులకనగా చూడక మానరు. వాళ్ళ చెప్పు చేతల్లో పెట్టుకొని నిన్ను శాసించక మానరు. ఎందుకంటే వాళ్ళకు నువ్వు రుణపడ్డావు కాబట్టి వాళ్ళ ఆధీనంలో ఉండాలి అంటారు. నీకంటూ సొంత నిర్ణయాలు అనేవి ఉండనే ఉండవు. స్వేచ్ఛ అనే మాట నీకు చాలా దూరమైపోతుంది. అందుకే నిర్ణయం నిర్ణయానికి నువ్వు విలువ ఇచ్చుకున్నప్పుడే నీ బ్రతికే ఒక అర్థం ఉంటుంది. ప్రతి యుద్ధానికి కూడా కారణం నువ్వే. సంపదని కోరుకుంటావు. అది దక్కకపోతే బాధపడుతూ ఉంటావు. అన్నీ నీకే కావాలి అంటావు. దొరక్కపోతే కృంగిపోతూ ఉంటావు. ఎందుకు అంత నిరుత్సాహం? నీ మనసుతో కాదు, నీ ప్రతిభతో యుద్ధం చేయి. నీకు కావలసిన ప్రతిదీ కూడా తప్పకుండా దగ్గరికి అయి తీరుతుంది. ఎందుకంటే ఇక్కడ మనసుని అర్థం చేసుకునే అంత ఉదార స్వభావం ఉన్నవారు ఎవరూ లేరు. అయితే నీ ప్రతిభ కనబడాలి, లేదంటే నీ పతనం కనబడాలి, లేదంటే నీ యొక్క విలువ కర్తవ్యం ఉండాలి. ఇవే నీకు కావలసిన వాటిని నీ చెంతకు చేరుస్తాయి. ఇదే నువ్వు కాదనలేని సత్యం. అందుకే అనవసరపు యుద్ధాలను మొదలుపెట్టి నలిగిపోకు. విలువైన వజ్రంలా నిన్ను నువ్వు చేసుకో. నిన్ను మించిన స్నేహాలు నీ యొక్క అధిక ఎదుగుదలను నాశనం చేస్తాయి. చివరికి నిన్ను బికారిగా మార్చి నీ స్థాయిని నీ స్నేహితుల ముందు కూడా చేయి చాచే స్థితికి దిగజారుతాయి. ఎందుకు వచ్చిన గొప్పలు చెప్పుకు చెప్పు. ఉంటే కొనాలి, లేదంటే ఉన్న దాంట్లో తినాలి. అలా కాదు అప్పు చేసినా సరే ఆడంబరంగానే ఉంటాను అంటే అగాధంలోకి వెళ్ళిపోతావు. ఇది నువ్వు అనుకున్నట్లు సమాజం కాదు, దండకారణ్యం. ఇక్కడ మేక వన్య పులులు కాదు, మనిషి వన్య రాక్షసులు ఉంటారు. అవసరానికి వాడుకొని మన అవసరం తీరిపోగానే ఎంగిలి విస్తరిలా విసిరి పారేస్తారు. నీకు నువ్వు అలాగే నీ కుటుంబం ఇవే నీకు ఊపిరి ఉన్నంత వరకు తోడుగా వచ్చేవి. ప్రతిసారి నువ్వు మోసపోవు కదా, మరి ఎందుకని అలా కూలబడిపోయావు? లే, ఈసారి ఎవరినీ నమ్మకు. అలాగని అందరి మీద కక్ష పెట్టుకోకు. జీవితం కదా, ఎప్పుడూ ఒకేలా సాగిపోదు. ఎన్నో ఎదురవుతూ ఉంటాయి, మరెన్నో నేర్పుతూ ఉంటాయి. వాటిని దాటుకొని ముందుకు వెళ్ళడమే. ఆట ఆడితే గెలుస్తావా లేదా ఓడిపోతావా అనేది లెక్కలోకి రాదు. ఆట మధ్యలో ఆగిపోకు, చివరి వరకు ఉండు. మీ యొక్క ఓపికే రేపటి నీ భవిష్యత్తుకు పునాది.